చంపే ప్రతి వాడు తననైనా సరే ఎదుటి వానైనా సరే, ఆ పాపం కలిగి ఉన్నవాడు నిత్య నరకానికి పాత్రుడవుతాడు. ఎందుకు, ఎలాగో వినండి. అందరు నా వైపు చూడండి, అవసరమైతే అందరు మీ తలలు పైకెత్తి నా వైపు చూడండి. హత్య చేయడం నేరం, పాపం. ఇప్పుడు నేను నా బ్రతుకు బాగులేక, బ్రతికే ఆశలన్నీ కోల్పోయి, బ్రతుకు భారమై, బ్రతకాలన్న కోరిక పూర్తిగా చచ్చిపోయి చావాలనుకుంటున్నా. అప్పుడు నేను ఏదో మాత్రలో ఇంకేంటి తలకేసుకుంటారు, ఏంటది హెయిర్ డై, దాంట్లోనే డై అని రాస్తుంది. You will die sir, hair dye. ఇంకా రకరకాల రకరకాల ఉన్నాయనుకోండి. అది వేసుకున్నప్పుడు క్షణాల్లో కొందరు చనిపోతారు. చనిపోయినప్పుడు ఆ చావు ఒక దోషముగా మారింది. ఓ పాపముతోనే చచ్చిపోయాడు. ఆత్మహత్యే పాపం, చంపుకున్నాడు, చచ్చిపోయాడు. మరి ఆ చావుకు కలిగిన దోషం ఉందే, అది తన ఆత్మకి మిగిలిపోయింది. That has not been forgiven. ఆత్మహత్య చేసుకొని క్షణాల్లో చచ్చిపోయారండి. ఆత్మహత్య పాపం అని రాస్తుంది. ఆ పాపం నా మీద ఉంది. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, పాపముతో ఉన్నవాడు పరలోకానికి వెళ్తాడా, నరకానికి వెళ్తాడా? అందరూ చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా. పాపముతో ఉన్నవాడు పరలోకానికి వెళ్తాడా, నరకానికి వెళ్తాడా? మరి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినప్పుడు ఆ పాప దోషం, ఆ చావు దోషం నాలో ఉంది. It's my soul. అప్పుడు నేను ఆ పాపముతోనే నిత్యత్వంకి వెళ్ళిపోయాను. దేవుడు చూస్తాడు, ఇది ఆత్మహత్య పాపం తగిలింది, దానికి ఇంకా క్షమాపణ కలగలేదు. ఒకవేళ మరలా తిరిగి వెనకకు వచ్చేసి, అయ్యో తప్పు చేశాను ప్రభా, ఆత్మహత్య తప్పు, క్షమించయ్యా అని ఛాన్స్ ఇస్తే అది వేరు. కానీ ఛాన్సే లేకుండా చచ్చిపోయావు అనుకో, నువ్వు నేరుగా నరకానికి వెళ్తావు. నరకానికి. అసలు ఎందుకు చచ్చిపోయావు? బాధ తట్టుకోలేక, కష్టాలు తట్టుకోలేక. కానీ ఎక్కడికి వెళ్తావు? నిత్య నరకానికి. ఆ నరకములో కొన్ని రోజుల మీకు బాధ, కొంతకాలం ఆ బాధ. ఏ బాధ చూడకూడదు అని చచ్చిపోయావో దానికంటే అధికమైన బాధ, వేదన నిరంతరం నరకంలోనే కలుగుతుంది. అక్కడ అగ్ని ఆరదు, అక్కడ పురుగు చావదు. That's an eternal damnation. The days will never be shortened for you. There will be no mercy. రాత్రి పగలు అయ్యో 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 అని కన్నీళ్లు కార్చి ఏడ్చి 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 పరితపిస్తా. No chance to come out. There won't be any redemption. పొరపాటున కూడా తలంపు వస్తే ఆ వచ్చి రాకముందే ప్రభు దగ్గరికి రా. మిమ్మల్ని అడుగుతున్నాను, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే ఆ మరణం వలన దేవునికి మహిమ కలగదా? మహిమ కలగదా? You will never glorify the Lord. కానీ వాక్యం ఏం సెలవిస్తుంది? రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయం, అందరు తీయండి, నోట్ చేసుకోండి. రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయం, అందరు తీయండి ఆ మాటలు. ఎనిమిది తొమ్మిది వాక్యాలు చూడండి.
మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము,
బ్రతికినను ప్రభు కోసం బ్రతుకుతున్నా, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నా.
చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను
కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను,
ప్రభువారమై ఉన్నాము.
తలలు పైకెత్తండి, మనం బ్రతికినను ప్రభు కోసం బ్రతుకుతున్నాం. చెప్పండి, చనిపోయినను ఎవరి కోసం?
ప్రభు కోసం,
గట్టిగా గట్టిగా.
ప్రభు కోసం.
వాళ్ళు దొరకలేదని చచ్చిపోయావంటే నువ్వు యేసు కొరకు చనిపోలేదు, ఆ వ్యక్తి కొరకు చచ్చిపోయా, ఆ స్త్రీ కొరకు చచ్చిపోయా, ఆ మనుషుని కొరకు చచ్చిపోయా. కష్టము తాళలేక చచ్చిపోయావు, నీ కొరకు చచ్చిపోయావు. నీవు ఈ బాధలు తట్టుకోలేని బాబోయ్ అని చచ్చిపోయా. ఆ చావు వలన దేవునికి మహిమ కలగదు. కనుక నీ చావు దేవునికి మహిమ కలగాలనే ప్రభు కోరుకుంటున్నాడు. అలా కోరిక నీలో నెరవేరాలంటే దేవుడు నీకు ఇచ్చిన ఆయువు, ఆయుష్ ఎంతున్నా సరే ఆ ఆయువంతా కూడా దేవునికి మహిమకరంగా సాగాలి. ఈ ఆయువులో ఎన్ని శ్రమలైనా ఎన్ని సమస్యలైనా దేవునికి ఎంత ఇస్తే అంతలో సహిస్తూ భరిస్తూ నువ్వు నమ్మకంగా సాగిపోవాలి.
ఇదంతా అల్పకాలమే, కొంతకాలమే. ఈ కొంతకాలం యొక్క సమస్య తట్టుకోలేక చావాలని నిర్ణయం తీసుకుంటే రేపు నీకు అక్కడ ఉండేది కొంతకాలం కాదు, శాశ్వత కాలం. అక్కడ బాధ ఇంతంత కాదు, అది బహు దారుణమైంది.